హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వడియాలలో ఇంకొక కొత్త రెసిపీ అండి. సో టమాటాలతో చేసే ఒక వడియాల రెసిపీ అన్నమాట. సో నేను మీకు ఇది ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది చూపిస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ దీనికి కావాల్సింది టమాటాస్ అండి. సో నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను. ఇలా బాగా ఎర్రగా పండినవి తీసుకోండి, కొంచెం పచ్చిగా ఉన్నవి అలా తీసుకోకండి. సో that ఏంటంటే మనకు పేస్ట్ అవ్వదన్నమాట. సో ఇలా పండుగ ఉన్నవి తీసుకుంటే ఏంటంటే మంచి ప్యూరీ వస్తుంది. సో దీనికి నేను ఒక హాఫ్ కప్ సాబుదానా తీసుకున్నాను. అంటే పావు కేజీ టమాటాలకి ఒక half cup sabudana. So first half cup సాబుదానాని నేను మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేస్తున్నాను. ఇది మనకి ఎలా అయినా మంచి ఫైన్ పౌడర్ లాగా అవ్వదండి, కొంచెం బరకగా ఉంటుంది. సో పర్లేదన్నమాట, మళ్ళీ మనం ఉడకబెడతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో మనం ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలి, వీలైనంతగా చేసుకోండి పౌడర్గా. సో నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు మనం ఇది పక్కకు పెట్టేసి టమాటాలు తీసుకున్నాం కదా పావు కేజీ. సో ఇది ఇప్పుడు మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇది ఎలాగైనా మనం బ్లెండ్ చేస్తాం కాబట్టి కొంచెం పీసెస్ అటు ఇటు ఉన్నా ఏం కాదండి, ఎలా అయినా మనం జార్లో వేసి బ్లెండ్ చేస్తాం కాబట్టి. సో ఇలా ఇవన్నీ కట్ చేసేసుకోవాలండి మంచిగా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కట్ చేసుకున్న టమాటా పీసెస్ని కూడా ఇందాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న జార్ ఉంది కదా సాబుదానా పౌడరు, సో అందులో ఈ టమాటా పీసెస్ కూడా వేసేసి బ్లెండ్ చేయాలి. ఒకవేళ మీకు చిన్న జార్ సరిపోవట్లేదు అనుకుంటే పెద్ద జార్ తీసుకుని అయినా చేయొచ్చు, బట్ మనకి బయట పడకుండా చూసుకోండి కొంచెం. సో ఇప్పుడు నాకు ఈ జార్ సరిపోతుందండి. సో నేనైతే ఫస్ట్ ఈ టమాటాలు అండ్ సాబుదానా ఇదంతా జార్లో వేసి బ్లెండ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇది కూడా మనకి మంచి ప్యూరీ లాగా అయిపోవాలన్నమాట అండి. సో బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. సో ఇప్పుడు నేను బ్లెండ్ చేసుకున్నానండి. సో నాకు ఇలా వచ్చిందనమాట పేస్ట్. చూసారు కదా, మంచిగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది ప్యూరీ అంతా. సో ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇలా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ జార్ని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇందులో నేను ఒక 4 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. సేమ్ ఇదే మెజర్మెంట్స్ అండి. పావు కేజీ టమాటాలు, half cup sabudana and 4 cups water. So first 4 cups water add చేసిన తర్వాత ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఇలా మంచిగా మసిలిన తర్వాతనే ఇప్పుడు మనము ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా టమాటాని, సో దాన్ని ఇందులో వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇది బాగా కలపాలండి. కలిపేసి ఇప్పుడు దీన్ని బాగా బాయిల్ అవ్వాలి. సో జార్లో నేను ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి జస్ట్ అలా మిక్స్ చేసి వేసేసానండి ఇదే గిన్నెలో.
సో నెక్స్ట్ ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగంటుకుంటుంది టమాటాలు అండ్ సాబుదానా ఉంది కాబట్టి అడుగంటుకుంటుందండి. సో కలుపుతూనే ఉండండి, కొంచెం సిమ్లో పెట్టి కలపండి. సిమ్ టు హై అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఒక 5 to 10 minutes కలిపిన తర్వాత మనకి ఇలా పొంగులాగా వస్తుంది. సో పొంగులాగా వచ్చిన తర్వాతనే జీలకర్ర, ఉప్పు అండ్ ఒక స్పూన్ ఉప్పు, కారం అండి. సో ఈ మూడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం అండి నేను తీసుకున్న పావు కిలో టమాటాలకి. సో మీకు ఉప్పు టేస్ట్ చూసుకోండి, ఒకవేళ సరిపోలేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపేయండి. కలిపేసి ఇప్పుడు ఇది మనకి ఈజీగా ఒక 10 మినిట్స్ అయితే మసలాలండి. సో that ఏంటంటే మనకి మంచి పొంగు వచ్చి ఇలా చిక్కగా అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు బాగా పొంగులాగా వచ్చింది. సో నేను ఇప్పుడు ఒక పావు స్పూన్ సోడా యాడ్ చేశాను, బేకింగ్ సోడా. సో యాడ్ చేసిన తర్వాత మనకి ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే మళ్ళీ ఇంకా పొంగు ఎక్కువ అవుతుందండి. సో సోడా యాడ్ చేసాం కాబట్టి పొంగు ఎక్కువ అవుతుంది. సో సిమ్లో పెట్టేసి ఇది కలుపుతూ ఉండండి. ఇలా మనకి పొంగంతా పోయే వరకు కలుపుతూనే ఉండండి. మీరు ఆపారని అంటే కనుక మళ్ళీ ఇదంతా బయట పడిపోతుంది. సో ఆపకుండా కలుపుతూ ఉండండి. సిమ్లో పెట్టే కలపండి, హైలో అస్సలు పెట్టకూడదు. సో సిమ్లో పెట్టి ఇలా 10 మినిట్స్ కలుపుతూనే ఉండండి. అండ్ మనకి ఇదంతా చిక్కబడిపోతుంది. సో చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. సో చూసారు కదా, మనకి ఎంత కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నా అడుగంటుకుంటూ ఉంటుందన్నమాట. మనకి స్పూన్తో ఇలా రాసినప్పుడు అర్థమైపోతూ ఉంటుంది అండ్ స్పూన్కి కూడా అంటుకుంటుంది. సో ఇలా బాగా మనకి మసిలిన తర్వాత అప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర లేదు, సో నేను కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు, పుదీనా, సారీ కొత్తిమీర రెండు యాడ్ చేయండి. ఇలా కట్ చేసి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ మసలనివ్వండి. సో that ఏంటంటే మనకి ఇంకా చిక్కగా అవ్వాలి. అండ్ ఇప్పుడే కరివేపాకు వేసాం కాబట్టి ఇది కూడా మంచిగా మసలాలి. సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఇంకా చిక్కబడుతుందంటే, అంటే టోటల్గా ఒక 15 మినిట్స్ అండి. 15 మినిట్స్ బాగా మసలాలన్నమాట, అది కూడా సిమ్లో పెట్టి. సో ఇలా చల్లారిన తర్వాత మనం ఇంకా vadiyalu వేసేసుకోవచ్చండి. సో కరివేపాకు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మసిలిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసేసి చల్లార్చుకోండి. సో బాగా చల్లార్చిన తర్వాతనే నేను ఇలా క్లాత్ మీద వేసుకుంటున్నానండి. క్లాత్ ఒకసారి వాటర్లో తడిపేసి వాటర్ అంతా తీసేసి సో అది ఇలా కింద పెట్టేసుకొని మీరు vadiyalu వేసుకోవచ్చు. మీకు ఎండ లేదు అంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే ఎండ వస్తే కనుక ఎండలో పెట్టేయండి. ఎండలో పెడితే 1 డే అండి, 1 డేలో మీకు మొత్తం vadiyalu డ్రై అయిపోతాయి. లేదు ఫ్యాన్ కింద పెడితే మాత్రం 2 డేస్ పడుతుందండి. సో ఫ్యాన్కి అంటే ఎండ ఆప్షన్ లేని వాళ్ళు ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చండి, 2 డేస్లో డ్రై అయిపోతాయి. సో ఇలా బాగా డ్రై చేసేసుకోండి మొత్తము. ఇలా ఒక 1 డే మొత్తం డ్రై చేసేసుకోండి.
సో ఇప్పుడు నేను వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత వన్ డే అండి, వన్ డే తర్వాత డ్రై అయిపోయాయి. సో నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా, మన క్లాత్ అంతా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వాటర్ బ్యాక్ సైడ్ ఇలా తిప్పేసి క్లాత్ని ఇలా వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లిన తర్వాతనే తీయాలండి. మీరు అలా డైరెక్ట్గా తీస్తే కనుక vadiyalu రావు, ఇరిగిపోతాయి. సో బ్యాక్ సైడ్ నుంచి ఇలా నీళ్ళంతా జల్లుకోండి. సో ఇది మొత్తం చల్లుకుంటారా వాటరు, లేదంటే కొంచెం కొంచెం చల్లుకుంటూ తీస్తారా, అది మీ ఇష్టం అండి. అండ్ కొంచెం కొంచెం చల్లుకుంటే ఏంటంటే తొందరగా డ్రై అవ్వవు, అలా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మొత్తం క్లాత్ అంతా ఒకేసారి వాటర్ చల్లేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లోగా తీయండి. వాటర్ చల్లిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ ఆగండి. ఆగిన తర్వాతే తీయండి, వెంటనే తీయకండి. ఒక 1 మినిట్ ఆగి అప్పుడు ఇలా తీయండి. స్లోగా నేను చూపిస్తున్నట్టుగా స్లోగా తీయండి. మీకు vadiyalu ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కడ విరిగిపోవండి. చూశారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడా విరగలేదు. సో నేను మీకోసం అని ఇంకొకటి కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా క్లాత్ని ఇలా 2 సైడ్స్ లాగితే ఏంటంటే ఈ vadiyalu అనేవి పైకి వచ్చేస్తాయండి. సో ఇలా ఎడ్జెస్ ఇలా పైకి వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఇలా తీయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కడ విరగదు. ఒకవేళ మీకు పైకి రాలేదు అంటే కనుక మీరు ఇలా చిన్నగా ఎడ్జెస్ని ఇలా గీకినట్టుగా చేసి ఫస్ట్ ఎడ్జెస్ తీసిన తర్వాత అప్పుడు తీసేయండి. సో ఇలా ఇంకా ఈ ప్రాసెస్ ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. లేదు ఇదంతా ఎందుకు అనుకుంటే మీరు ప్లాస్టిక్ కవర్ మీద అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. బట్ క్లాత్ అయితే బెటర్ అండి. ప్లాస్టిక్ మీద వేస్తే ఏంటంటే ప్లాస్టిక్ అంతా అబ్జర్వ్ చేస్తుంది vadiyalu. సో నేను ఇలా మెల్లిగా తీసేసుకుంటాను. సో ఇంకా నేను ఇలా పెట్టిన వడియాలన్నీ ఇలా మెల్లిగా తీసేసుకున్నానండి. సో ఇవన్నీ తీసేసిన తర్వాత నేను ఇవి మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి కొంచెం తడిగా ఉంటుందండి. ఇవన్నీ కొంచెం తడిగా అయ్యి మెత్తగా అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ ఒక ప్లేట్లో కానీ వేసి మళ్ళీ ఒక 1 డే ఎండలో డ్రై చేయండి. సో that ఏంటంటే అది కంప్లీట్గా డ్రై అయిపోతుంది, ఇంకా అప్పుడు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది 1 ఇయర్ ఈజీగా ఉంటుందండి, మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఒక 1 డే ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ డే మీకు ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. అండ్ ఇది టమాటా vadiyalu కాబట్టి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. సో ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో vadiyalu. ఒకవేళ పొంగకుంటే గనక మీకు ఇలా ఆయిల్ అంతా పీల్ చేసుకొని అబ్జర్వ్ చేసేసుకొని అసలు టేస్ట్ బాగోదు. సో ఇలా పొంగాలండి vadiyalu. వేయగానే మనకి ఇలా పొంగితే గనక మంచి టేస్ట్ వస్తుంది. ఏ వడియాలైనా అంతే అండి. సో మనము vadiyalu ఫ్రై చేసేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ అండి, హై టు మీడియం ఫ్లేమ్లో అంటూ ఫ్రై చేయండి, అప్పుడు మాడిపోకుండా ఉంటాయి.
సో ఇప్పుడు చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో vadiyalu. సో ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye guys, see in the next video.